సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలో నెలకొన్న సమస్యలను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించాలని సిపిఎం ఎంఎల్ ప్రజాపంథ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నామని సిపిఐ ఎంఎల్ ప్రజాపంథ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్ అన్నారు. మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని స్థానిక విక్రమ్ భవన్లో జరిగిన సమావేశంలో వారు పాల్గొని మాట్లాడారు.
మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని స్థానిక విక్రమ్ భవనంలో జరిగిన సమావేశంలో సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్ పాల్గొని మాట్లాడుతూ, ఒకప్పుడు ఉత్తమ మున్సిపాలిటీగా అవార్డులు అందుకున్న సూర్యాపేట మున్సిపాలిటీ నేడు ఎక్కడ చూసినా చెత్తాచెదారంతో, మురికి వాసనతోటి దుర్భరమైన పరిస్థితిలో ఉందని, మున్సిపాలిటీ విలీన గ్రామాలలో రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ అతి దారుణంగా తయారయ్యి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఉదాహరణకు పిల్లలమర్రి, కాసింపేట, ఇందిరమ్మ కాలనీ, అదేవిధంగా సూర్యాపేట చుట్టూ ఉన్న గ్రామాల పరిస్థితి అతి దారుణంగా ఉందని, ఎక్కడైనా ఎవరైనా కమిషనర్ దృష్టికి తెస్తే వెంటనే ఆ సమస్యను పరిష్కరిస్తానంటున్నారు. కానీ ఎన్ని రోజులైనా ఆ సమస్య అలాగే ఉంటుందని, పట్టణంలో దోమల మందు కొట్టక, డ్రైనేజ్ సరిగా తీయక దోమల బెడదతో ప్రజలు అనేక ఇబ్బందులు గురవుతున్నారన్నారు. మున్సిపల్ కమిషనర్ తక్షణమే స్పందించి మున్సిపాలిటీ పరిధిలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించాలని కోరారు. లేని ఎడల మా పార్టీ ఆధ్వర్యంలో సమస్యలు పరిష్కరించే వరకు పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పీఓడబ్ల్యూ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి రేణుక, జిల్లా కార్యదర్శి ఎర్ర అఖిల్, పార్టీ జిల్లా నాయకులు పేర్ల నాగన్న, ఎల్హెచ్పిఎస్ జిల్లా కార్యదర్శి నాగేందర్, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు చంద్రకళ, ఉపాధ్యక్షురాలు సురం రేణుక, కోశాధికారి జయమ్మ, నరసన్న తదితరులున్నారు.